ఉపాధ్యాయ ఉద్యోగుల సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించింది, నిరంకుశంగా వ్యవహరించింది. పోరాటాలు నిర్వహిస్తే ఆ పోరాటాలని నియంతృత్వంతో అణిచివేసింది. అటువంటి సందర్భం నుంచి నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన అన్నారు కనుక సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పి ఆశించాం. 20 నెలలుగా వినతి పత్రాలు ఇస్తూ ఎదురు చూస్తూ ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం లాగానే సమస్యల పట్ల సాచివేత ధోరణి అనుసరిస్తూ ఉంది. ప్రధానంగా ఆర్థిక సమస్యలే కాకుండా ఆర్థికేతర సమస్యల పరిష్కారంలో కూడా, ఆర్థిక భారం లేనటువంటి సమస్యలు కూడా పరిష్కరించడంలో చాలా జాప్యం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో మరి ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీగా దశలవారీ పోరాటానికి పిలుపునిచ్చాం. మరి ఈరోజు గత నెలలో మండల కేంద్రాల్లో ఎంఆర్ఓలకి మెమరాండాలు ఇచ్చాము. ఆగస్టు 5వ తేదీన జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించాం. ఈరోజు రాష్ట్ర మహాధర్నా చేస్తూ ఉన్నాం. 40 రోజుల ముందుగానే ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చాం. మరి ఇప్పటికి కూడా చర్చలు జరపలేదు, కనీసం సమస్యలు పరిష్కరించలేదు. మరి ఇవాళ అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో 5,000 మందితోటి ఈరోజు ఇక్కడ ధర్నా చేశాం. మరి రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా కూడా పోరాటం నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం. మేము కోరుతున్నది కూడా ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేనిఫెస్టోలో ఏవైతే సమస్యలు పేర్కొందో, ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను అమలు చేయమని మాత్రమే ఈరోజు అడుగుతూ ఉన్నాం. ప్రధానంగా సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, 317 బాధితులకి న్యాయం చేస్తామన్నారు, హెల్త్ కార్డులు ఇస్తామన్నారు, పిఆర్సీ 6 నెలల్లో ఇస్తామన్నారు. 1/7/2023 నుంచి అమలు జరగాల్సిన పిఆర్సీ 24 నెలలు అవుతూ ఉంది. మరి వీటితో పాటు మరి డిఏ పెండింగ్ డిఏలు విడుదల చేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. ఇవన్నిటితో పాటు ఈరోజు ఉపాధ్యాయులు ఉద్యోగుల బదిలీలు, ప్రమోషన్ల క్యాలెండర్ ఇస్తామన్నారు. మరి వాళ్ళ వివిధ మేనేజ్మెంట్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుల బదిలీలకు కానీ ప్రమోషన్లకు కానీ ఇంతమటికి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. గిరిజన సంక్షేమ శాఖకు కొత్త పోస్టులు మంజూరు చేయాలని, పండిట్ పీటీ పోస్టులు అప్గ్రేడ్ చేయాలని డిమాండ్ చేస్తుంటే అది కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ప్రైమరీ స్కూల్స్లో కనీసం ప్రతి పాఠశాలకు ఇద్దరు టీచర్లు ఉండాలని, 40 మంది దాటిన దగ్గర తరగతికి ఒక టీచర్ ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. 5,571 ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ పోస్టులు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. డిఈడి బీఈడి తేడా లేకుండా అందరికీ కూడా ప్రమోషన్లో కంబైన్డ్ సీనియారిటీ ప్రకారం ప్రమోషన్లు ఇవ్వాలని కోరుతూ ఉన్నాం. పండిట్ పీఈటీ పోస్టుల అప్గ్రేడేషన్ పూర్తయింది కాబట్టి ఇక ముందు మళ్ళీ 11, 12 జీవోల ప్రకారమే కామన్ సీనియారిటీ ప్రకారం ప్రమోషన్లు ఇచ్చేటువంటి అవకాశాన్ని కల్పించాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతోపాటు MEO, deputy DO, DIET lecturer, BEd college lecturer ఇట్లాంటి ఈ పోస్టులను 95% ఖాళీలు ఉన్నాయి, అన్ని భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యలన్నిటి పరిష్కారం కోసం మరి ఇవాళ ఈ ధర్నా ఆరంభమని అనుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో మరింత ఐక్యంగా, మరింత పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ చేపడతామని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తూ ప్రభుత్వం విజ్ఞత ప్రదర్శించి సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి కోరుతాం.